అని చెప్పి నాకున్న పరిచయంతో అడిగితే నల్గొండకు ఔటర్ రింగ్ రోడ్ కావాలి, ఇక్కడికి వెళ్ళి లారీలు మనం ఏముండే లారీలు పోతే దుమ్ముతో ఉన్నది, దుమ్ముతో పాటు యాక్సిడెంట్లు అవుతున్నాయి. గతంలో రోడ్ వేడింగ్ పేరుతో వీటి కాలి ఆ ఏరియాల తాత ముత్తాతలకు వచ్చే ప్రాపర్టీలు కూలగొడితే ఎవ్వరికి ఒక పైస ఇయ్యలేదు. అదే వెయిటింగ్ కంటిన్యూ చేయాలని చెప్పిండు ఆయన. నేను ఒప్పుకోలే. గడ్కరీ గారు నాకు అవతలకి వెళ్ళి కొత్త రోడ్డు అని చెప్తే రోడ్డు ఇవ్వడమే కాదు, ఇవాళ సగం పనులు పూర్తిగా వచ్చినాయి. నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ రైతుల అకౌంట్లో ఆరు నెలల కిందనే మా అశోక్ రెడ్డి గారు అప్పటి కలెక్టర్ గారు ఎంటబడి అకౌంట్లో డబ్బులు వేసినాం. ఇవాళ ఆ మార్కెట్లో నూట డెబ్బై కోట్లు ఇవాళ నడుస్తున్నాయి. తొమ్మిది వందల కోట్ల దానికి రెండు వందల కోట్ల ఆర్ఎన్బి నిధులు పెట్టి మళ్ళీ దుప్పలపల్లి కాడ కలుస్తాడు ఔటర్ రింగ్ రోడ్ చేసిన. హైదరాబాద్లో రాజశేఖర్ కట్టిన ఔటర్ రింగ్ రోడ్ ఎట్లుందో అదే డిజైన్తో ఔటర్ రింగ్ రోడ్ కడుతున్నా అంటే ఇవాళ నల్గొండ కార్పొరేషన్ మీరు ఊహించుకోండి వచ్చే రెండేళ్లలో ఎట్లుంటుందో మీకు. ఇంకా చాలా ఉన్నాయి చేయవలసిన కార్యక్రమాలు. ఎన్జీ కాలేజీ పూర్తిగా అది ఆగేపోయింది, దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయడం. ఇక్కడ గర్ల్స్ జూనియర్ కాలేజీ ఉన్నది, దీన్ని కూడా కొత్తగా కట్టాలని యాభై కోట్లకు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ను కూడా కొత్తగా కట్టాలని. ఎందుకంటే ప్రభుత్వ విద్యా సంస్థలు టీచర్లు మంచిగా ఉన్నారు, లెక్చరర్స్ మంచిగా ఉన్నారు, వసతులు లేక ఇంగ్లీష్ మీడియం లేక కూలీనాలు చేసుకునే అక్క చెల్లెళ్ళు ఉపవాసం ఉండి ఒక పూట మా మా పిల్లగాడు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పి గవర్నమెంట్లో ఇంతమంది టీచర్లు ఉండి ఇన్ని వేలు ఖర్చు పెడుతుంటే ఒక్కొక్కసారి మన ఆలేరు మోటకొండూరు మండలం మాటూరు విలేజ్ పోయిన ఒక సబ్స్టేషన్ శంకుస్థాపన నిన్నగాక మొన్న ఇరవై పన్నెండు మంది లెక్చరర్లు వచ్చి టీచర్లు వచ్చారు. టీచర్లు వచ్చి మా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు వచ్చిందని ఆ స్కూల్ గ్రౌండ్లోనే ఆ సబ్స్టేషన్ పక్కపెట్టి వెనకకు, ఇదే సార్ మా స్కూలు కాంపౌండ్ వాళ్ళు చూడండి అంత మొత్తం కూలిపోతట్టుంది అంటే, సరే హెడ్ మాస్టర్ గారు ఇరవై లక్షలు ఎమ్మడే శాంక్షన్ చేస్తాను పక్కకున్న కలెక్టర్ చెప్పిన. అంత బాగానే ఉంది, మీ ఊళ్ళో జనాభానే ముప్పై మూడు వేల పైన ఉంది, మీ దగ్గర స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారని అడిగినా, ముప్పై నాలుగు మంది ఉన్నారు సార్ అన్నాడు. మళ్ళీ ఆ పేపర్ తీసి ఆయనకే ఆయనకి ఇచ్చిన, నీ కాంపౌండ్ వాళ్ళు లేదు, నీకో దండం, నీ కాంపౌండ్ వాళ్ళకో దండం. మూడు వేల మంది జనాభా ఉన్న స్కూల్లో ముప్పై నాలుగు గవర్నమెంట్ విద్యార్థులు, పన్నెండు మంది టీచర్లు. దానికి ఇరవై లక్షలు కాంపౌండ్ వాళ్ళు కట్టాలంటే నేను కట్ట హెడ్ మాస్టర్ గారు వచ్చే సంవత్సరం కనీసం రెండు వందల యాభై స్ట్రెంత్ను పెంచు, బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పి పబ్లిక్ మీటింగ్లో చెప్పిన నేను. ఎందుకంటే పేదవాడు ప్రతి ఒక్క పిల్లగాడిని చదువుకోవాలని నా సొంత పిల్లగాడని ఉపవాసం ఉండి ప్రైవేట్ స్కూళ్ళలో పంపిస్తున్నారు. నల్గొండ కార్పొరేట్ అంటే విద్యా విధానం పెద్ద దోసుకుంటూ ఎవరు లేరనుకో, అలా దోసుకొని పెద్ద లేదు. మనం చెప్పగానే యాభై వేలు ఉంటే ఇరవై వేలు ఇవ్వమంటే ఇచ్చేస్తారు మా ఎంవీఆర్ మా రవికుమార్ అసంటోళ్ళు.
కొందరు తీసుకున్నా కానీ నా పేరు చెప్పగానే తక్కువ చేస్తారు. సెంట్ ఆల్ఫోన్స్ స్కూల్ అని మంచి స్కూల్ ఉన్నది, లిటిల్ ఫ్లవర్ స్కూల్ మంచి స్కూల్ ఉన్నది, కానీ ప్రభుత్వ పరంగా స్కూళ్ళని చేయాలని కలెక్టర్ గారికి, డిఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేసిన కలెక్టర్ గారు, మనం ఎన్ని చేసినా ఒక విద్యను అందిస్తే వాడు, వాని కుటుంబం, ఆ ఊరు, ఆ మండలం బాగుపడుతుంది. మనం విద్య మీద బాగా అభివృద్ధి చేద్దాం. దాంతోపాటు ఎస్ఎల్బిసి కాలువలు, ఎస్ఎల్బిసి సొరంగం, అది నా గుండెకాయ. రెండు వేల ఏడులో మొదలు పెడితే నా మీద కోపంతో మొదలు పెడితే మళ్ళీ కూలిపోయి పాపం ఎనిమిది మంది చనిపోవడం, మళ్ళీ స్టార్ట్ చేయించిన బ్రాహ్మణ వీళ్ళని పూర్తి చేసి చెర్లపల్లి చెరువు కూడా నింపుతున్నా. ఇవాళ ఇరవై నాలుగు by twenty four by seven రెండు వేల ఇండ్లకి ఇచ్చే పైలట్ ప్రాజెక్టు మన మానవ నవీన్ గౌడ్ కౌన్సిలర్ వార్డులో మన మా మున్సిపల్ ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఆరు నెలల్లో ప్రతి ఇంట్లో నల్ల ఇప్పితే twenty four by seven Krishna వాటరే రావాలి, వేరే వాటర్ రావద్దని పన్నెండు ట్యాంకులు ఈరోజు మనం పది లక్షల కెపాసిటీ కట్టిస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ మూడు సంవత్సరాలే కాదు, రెండేళ్లలో పూర్తి చేసి ఇలాంటి స్కూల్లో మళ్ళసారి నాకు ఓపికండి ఉత్సాహంగా తిరగ ఇప్పుడు తిరిగినట్టు తిరగగలిగితే పోటీ చేస్తా, లేకపోతే ఈ స్కూల్లో రూమ్ తీసుకొని పేద పిల్లల్ని, మీ పిల్లల్ని మా నా కొడుకుగా భావించి మీ అందరినీ కూడా చదివించుకొని చదువుతూనే ఈ నల్గొండను అభివృద్ధి చేయాలి. ఈ నల్గొండను అందరూ స్మార్ట్ సిటీ అంటారు. నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి గారికి చెప్పిన, ఇది సూపర్ స్మార్ట్ సిటీ కావాలి, నువ్వు కొడంగల్కి ఎన్ని పెట్టుకుంటావో నాకు అన్ని పైసలు పెట్టాలి, ఒక్క పైసా కూడా తక్కువ పెట్టొద్దని చెప్పిన. ఎందుకంటే తెలంగాణ కోసం మూడేళ్ళు మంత్రి పదవి పోతే మీరు నా వెంబడి కొట్లాడినా లేదా? ఆ మూడేళ్ళు కిరణ్ కుమార్ ఒక నాకు పైస ఇయ్యలే, ఈ పదేళ్ళు అయితే అపాయింట్మెంట్ ఇయ్యలే, పైసలు వదిలిపెట్టుగా కేసీఆర్ అపాయింట్మెంట్ ఇయ్యలే నాకు. మూడేళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి పైసలు ఇయ్యలే. అందుకనే కే రేవంత్ రెడ్డి సీఎం గారికి చెప్పిన, అన్నా నువ్వు ఏదైనా తెచ్చుకో, ఏదైనా నీకు నల్గొండ కోసం శాంక్షన్ చేసినా అసలు దీక్ష, అసలు తెలంగాణ పోరాట యోధుడు నువ్వే అని ఎన్నో బహిరంగ సభలో చెప్పిండు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకని ఒకటే మాటిస్తున్నా.